ఏం చేస్తున్నావు పిన్ని?
గుడ్డివాడు గుడ్డివాడి భుజం మీద ఎక్కాడు.
ఇక మమ్మీ దసరా వస్తుంది కదా, దసరాకి మనం గారెలు చేసుకుంటున్నాము.
అలా వాళ్ళు తమ ప్రయాణం మొదలు పెట్టారు.
దానికోసం ఇక తాతతో చెప్పి బియ్య పిండి అయితే పట్టించుకొని వచ్చిన.
ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నడవసాగారు. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు.
దీంట్లో అయితే ఇగో ధనియాలు అండ్ జీలకర్ర పౌడర్ అయితే కచ్చా పచ్చగా మిక్స్ చేసి పెట్టుకున్నాను.
ఎప్పుడైతే ఆ ఇద్దరూ ఒక పెద్ద చెట్టు పక్క నుంచి వెళుతున్నారో అప్పుడు
ఏం చేస్తావు దాన్ని ఇప్పుడు?
దీన్ని దీంట్లో వేస్తా, ఒక నిమిషం ఆగు. ఇదిగోండి ఇక్కడైతే నువ్వులు అండ్ నువ్వులు అంటున్నా చూడు, ధనియాలు అండ్ జీలకర్ర కచ్చా పచ్చగా దంచేసుకున్నా. అమ్మ మొత్తం వేసేయనా?
బాగా పట్టినావా?
బాగా బాగా కనిపిస్తున్నాయి నాన్న.
చాలు ఇక.
వేసేయాలా?
విషి
టేస్ట్ బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఇవ్వండి బొబ్బర పప్పు. అమ్మ వాళ్ళు ఎక్కువ బొబ్బర పప్పు వేసుకుంటాం, ఇవే టేస్ట్ ఉంటాయి.
నాన్న తింటావా?
ఏంటానా?
తింటావా?
అబ్బో నాని తింటావా? బ్రెడ్ అట తింటావా మమ్మీ?
చూస్తున్నా.
అన్ని కుట్టి వాళ్ళు అయితే బయట ఆడుకుంటా ఉన్నారు. బంటి ఏంటి బంటి పిండి కోసం అయితే బంటి కుట్టి ఖుషి లైన్గా ఉన్నారు. నువ్వులు జరుగు డాడీ, వద్దు వద్దు జరుగు జరుగు. నువ్వులు వేస్తున్నా, నువ్వులు అయితే వేసేస్తున్నా.
తిన్ దోశ తిన్నా.
చాలు.
తర్వాత రెండు చెంచాలు సరిపోతాయి కదమ్మా.
చాలు చాలు.
నెక్స్ట్ కారపొడి తక్కువ వేయాలి ఎక్కువ వేయాలమ్మా?
చాలు.
చాలా చికెన్ చాలా కారం
చల్.
అండి. ఇప్పుడైతే మొత్తం కలిపేస్తున్నా. అన్నీ వేసిందా?
ఇది ఏంది?
నువ్వులు నువ్వులు వేసినా కదరా, మర్చిపోయినావా? రెండు పిడికిలు వేసిన.
డబ్బా మంచిగానే ఉంది నాన్న. ఇది అది ఇది పట్టుకో.
వాళ్ళు ఆడుకున్నాడు తక్కువ, అన్ని ఇరవై కొట్టుడు ఎక్కువ ఉంది ఖుషి.
ఇది తెచ్చుతా. ఆ చీపురు పట్టుకోరా. చీపురు చీపురు.
పిండి మొత్తం కలిపేటట్టు అయితే కలిపేసుకుంటున్నా వేసినవి అన్నీ.
ఏమైంది?
ఏమైంది?
ముట్టు ముట్టు
ఏంటిది దీంట్లో లాలపోయాలి? ఎందుకు లాలపోస్తా? ఎందుకు లాలపోస్తే ఏం చేస్తారు చెప్పు? పోసి చిన్న
నేను చపాతీ.
నువ్వు చపాతీ చేస్తావా లాలపోతే దొంగ. ఇగో ఇది లే, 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 నీకు ఇస్తా నేను చపాతీ ఇస్తా. అయ్యో వర్షం పడుతుందా బంటి చూడుకో.
వర్షం పడతలే. చపాతీ చేస్తా.
చపాతీ చేస్తావా? సరే చేదులే కానీ ఆగు
మమ్మీ చపాతీ.
ఆగు మమ్మీ చపాతీ. అమ్మా ఉప్పు చూడే ఒకసారి. ఇగో బంటి ఇది అమ్మమ్మకి ఇప్పు.
మమ్మీ చపాతీ.
ఖుషి ఇది అమ్మమ్మకి కొంచెం, నువ్వు కొంచెం ఇప్పు.
నేను నేను ఏది ఏది
ఇగో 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 వెళ్ళు. ఉప్పు చూడు మనం, ఉప్పు సరిపోయిందా ఏమంటావా అని అడుగు.
సరిపోయిందా? ఉప్పు ఉప్పు సరిపోయిందా? మమ్మీ చపాతీ.
నువ్వు ఇప్పు అమ్మమ్మ కట్టి ఇప్పు. ఉప్పు సరిపోయిందా?
ఉప్పు సరిపోయింది.
ఇంకా కొంచెం.
ఇంకొంచెం వేయాలమ్మా.
నేను ఇస్తా.
అబ్బో అద్దు, నువ్వు ఎక్కువ వేస్తే
ఆహా, నేను వెయ్య.
మళ్ళీ ఇష్టం అవుతుంది.
ఇష్టమవుతుందా? మరి చురుకురేస్తే ఇష్టమవుతుంది.
నేను చూసుకుంటే టేస్ట్ ఎంత కావాలో అంత వేస్తా. కానీ
నేను కూడా.
ఏంది చీటి చూడరా వీళ్ళు. అగో ఖుషి ఆల్రెడీ పిండి తీసుకొని నేను చపాతీ చేసుకుంటాను. చూడు రోల్ రోల్. లే నువ్వు ఇక్కడ నుంచి బండిలే బండిలే లే డాడీ ప్లీజ్ సతాయించొద్దు కదా. మమ్మీకి కూడా చేతనెత్తలేదు, మమ్మీ బొజ్జుంది.
అవును
మరి ఇప్పుడు మనమే చేయాలి కదా, అందుకే ఇగో కొంచెమే పిండి.
అవును, హెల్ప్ చేయాలి మమ్మీకి.
మమ్మీ బజ్జుంటే మమ్మీకి ఏమైనా హెల్ప్ చేస్తావు? నీకు ఇస్తాలే నేను పిండి.
ఏంటి అసలు అక్క లేదు, ఎక్కడ అసలు కనిపిస్తలేదు అని చూస్తున్నారు కదా. మీకు పిల్లలు, చెల్లె వాళ్ళు, తర్వాత మమ్మీ అని వాయిస్ అందరు కనిపిస్తున్నారు, కానీ నేను లేను కదా. ఏంటి అని అంటే అస్సలు చేత కాలేదు ఆ రోజు అనమాట. ఇంకా మేము ముందు రోజే కారు తీసుకొచ్చి ఉంటాం అప్పుడు. ఇంకా అస్సలు నాకు చేత కాలేదు. నేను నాకు కొంచెం హెవీ డోస్ ట్యాబ్లెట్స్ ఇచ్చిండ్రు. తర్వాత నేనేం చేసిన అంటే నైట్ వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ మార్నింగ్ వేసి అది ఆఫ్టర్నూన్ వేసేసుకున్నా. దానివల్ల కళ్ళు తిప్పడము, కళ్ళు తిరగడము, అంత నిద్ర నిద్ర రావడం, మబ్బు మబ్బు ఉండడం, పోయి పడుకున్నా అనమాట. అట్లా అందుకే నేను ఈ వీడియోలో లేను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ప్రతి పండక్కి, ఇది దసరా పండక్కి అప్పాలు చేసుకుంటారు కదా, ఇంకా మేము అందుకే ప్రతిసారి అయితే ఖచ్చితంగా చేస్తాం. అమ్మని అసలు కూర్చొని అమ్మ కూడా దగ్గర మమ్మీని వద్దు ఏం చేయని అమ్మ, తెలుసు కదా మీకు చాలాసార్లు చెప్పిన, నడుము నొప్పి ఆపరేషన్, నడుము ఆపరేషన్ చేయించుకుందని. అందుకే అమ్మని అసలు ఏం చేయనీయము. కానీ ఆ రోజు అమ్మ ఇక అమ్మ కూడా దగ్గరకు వస్తే కూర్చోవాల్సి వచ్చింది. చెల్లె వాళ్ళిద్దరు చేస్తున్న కొద్దీ పొయ్యి పెడదాం అనుకున్నాం, పొయ్యి మీదనే చేస్తాము. కాకపోతే పొయ్యి వర్షం పడుతుంది, అందుకే స్టవ్ పెట్టేసిండ్రు, మంచం అడ్డం పెట్టిండ్రు. మమ్మీ ముక్కుడు దగ్గర కూర్చున్న కొద్దీ చెల్లె వాళ్ళిద్దరు చేసిండ్రు. ఇంకా నేను అసలు పడుకున్నా. యాక్చువల్గా మళ్ళీ సడన్గా అప్పాలది కూడా అప్పటిదప్పుడే అనుకున్నాం అనుకున్నా అనుకున్నాము. నేను చేద్దామని అనుకున్నా కానీ నాకు నిద్ర వచ్చి అంత నేను ఎట్లనో అసలు కూర్చోవడానికి కూడా నాకు వీలవుతలేదు. ఇంకా నువ్వు వెళ్ళి పడుకోపో అక్క అనగానే నేను పోయి పడుకున్నా. వాళ్ళు చేసేసారు. నేను లేచి వచ్చి చూసేసరికి వాళ్ళు అయిపోయిందనమాట. తర్వాత నాన్న సీతాఫల్స్ తీసుకొచ్చిండే, ఇంకా ఆ సీతాఫల్స్ని అయితే మొత్తం నాన్న పండినవి అన్నీ బయట తీస్తున్నారు. నేను మీకు కొంచెం అక్కడ సైడ్కి సోఫాలో కూర్చొని ఉన్నా కనిపిస్తున్నానా? సోఫాలో అప్పుడే ఇంకా ఈవినింగ్ అయింది, అప్పుడు లేచి బాగా కూర్చొని ఉన్నా అనమాట. ఇంకా నాన్నైతే ఫిష్ తీసుకొచ్చిర్రు. కవిత వాళ్ళ అప్పాలు అవి చేయడం అయిపోగానే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నాన్న ఫిష్ తీసుకొచ్చిన తర్వాత మంచిగా వాష్ చేసి అయితే మమ్మీ అప్పట్లో డాడీ వాష్ చేసేటోళ్ళు. ఇప్పుడు డాడీని ఏదైనా పని చెప్తే నాకు కింద కూర్చో వస్తలేదు, నేను వాష్ చేయలేను, నాకు మోకాళ్ళు వస్తున్నాయి అని డాడీ అసలు ఏం చేయట్లేదు, మమ్మీకి ఏది చేస్తున్నాడు. మమ్మీ ఇక మంచిగా వాష్ చేసి, మమ్మీ చేపలు మస్తు మంచిగా కడుగుతుంది. మేము ఎవరైనా సరిగ్గా కడగకపోతే మళ్ళీ పోయి కడుగుతుంది అన్నట్టు అట్లా ఉంటుంది మమ్మీది. ఎంత నడుము నొచ్చినా సరే కానీ చేపలు మంచిగా కడిగితే కర్రీ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మమ్మీ చేపలు కడిగి కర్రీ వండింది. మమ్మీ చేప మస్తు వండుతుంది కర్రీ అయితే, సూపర్ అంటే సూపర్ వండుతుంది. ఇక్కడ ఏంటిది బంటి ఏం చెప్తున్నాడు అంటున్నారా? ఏమైనా స్పెషల్స్ ఉంటే చాలు బంటి అన్నీ చెప్తూ ఉంటాడు. వాడిని ఒక్కసారి చెప్పమన్నందుకు ప్రతిసారి అట్లనే చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇక్కడైతే కవిత వెళ్ళిపోయింది ఈవినింగ్ అప్పాలు అయిపోగానే, దానికి కొంచెం పని ఉంది అనగానే. తర్వాత మేమైతే ప్రతిసారి ఫైవ్ కేజెస్ సెవెన్ కేజెస్ అట్లా అప్పాలు చేస్తాము. కానీ ఈసారి రెండు కేజీలే చేసినాము. ఎందుకనంటే అసలు ఎవరికి ఓపిక లేదు. ఎందుకనంటే నేను మంచిగా లేను, సరిత ఇంకో చెల్లి అసలు కింద కూర్చోలేదు, ఇంకో చెల్లి ఆఫీస్కి వెళ్ళి వస్తుంది, కవిత పాపం అది కూడా ఇక వర్క్ చేస్తూ ఉంది కదా, దానికి ఎంతైనా కానీ ఒక్కరే ఎంతైనా చేస్తారు. అందుకే రెండే కిలోలు చేసినాం అనమాట. ప్రతిసారి నాకు అమ్మ పెట్టిస్తుంది కంపల్సరీ తీసుకుపోవని, కానీ ఈసారి అప్పాలు ఏం తెచ్చుకోలేదు. ఏది చేసినా కానీ కం తీసుకుపోబెట్ట అంటది. నేను అన్న అమ్మ చేసిన రెండు కిలోలు వద్దు, నేను మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి హన్మకొండకి వెళ్తా కదా, నాకు వద్దు అనేసిన. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే మళ్ళీ అందరం కలిసి అయితే ఫిష్ కర్రీతో తింటున్నాము. నేను ఆ రోజు ఫ్రైడే తినాను, ఫ్రైడేనో సాటర్డే తినను, ఇంకా అందుకే గోరుచిక్కుడుకాయ కర్రీతో అయితే నేను తింటున్నాను అనమాట. ఇంకా బంటి మా మమ్మీ వేసిస్తున్న కొద్దీ బంటి ఇస్తా అని చెప్పేసి ప్లేట్స్ అందరికి తీసుకుపోయి తీసుకుపోయి బంటి ఇస్తున్నాడు. మమ్మీ వాళ్ళ హోమ్ టూర్ అవును అడిగిర్రు ఒకరు హోమ్ టూర్ చేయమని, అప్పుడు ఎప్పుడో చేసిన టూ త్రీ ఇయర్స్ బ్యాక్. ఎప్పుడైనా చేస్తా వీలుంటే, ఎందుకంటే ఏ హోమ్ టూర్ చేయాలంటే ఇక వీలు ఉండాలి కదా. ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ రోజులు ఉన్నప్పుడు అప్పుడు హోమ్ టూర్ చేస్తా సరేనా. మొత్తం ఇల్లు చేంజ్ అయిందనమాట, స్టార్టింగ్ ఉన్నట్టు ఇల్లు లేదు, ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది ఇల్లు మొత్తము. ఇంకా చేస్తా ఖచ్చితంగా, అమ్మ వాళ్ళది కూడా ఒకసారి చేస్తా. తర్వాత బంటి చూడండి వాళ్ళ డాడీకి తీసుకెళ్ళి ఇస్తున్నాడు, మెల్లగా ఎక్కడ పడేస్తాడు అని మా బాధ, మొత్తం అంత వేస్ట్ అయిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే అందరం కలిసి తినేస్తున్నాము. ఇదే అనమాట ఇవాళ అయితే అప్పాలు చేసేసినాం. ఇదే అనమాట ఇవాళ వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.